నెల కూడా తిరక్కముందే ఇంత దారుణమా? గేమ్ చేంజర్ టికెట్ ధరల పెంపుపై దుమారం. సంధ్యా థియేటర్ ఘటన తర్వాత మాట ఇచ్చిన cm reventh reddy ఇప్పుడు విమర్శల దాడికి గురవుతున్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై ప్రజల ఆగ్రహం వ్యక్తమవ్వగా ఆ సమయంలో అసెంబ్లీలో cm reventh reddy ticket ధరలు పెంచబోమని స్పష్టంగా చెప్పారు. ఈ ప్రకటన ప్రజల్లో విశ్వాసాన్ని పెంచినప్పటికీ తాజా పరిణామాలు ఆ విశ్వాసాన్ని చీల్చేశాయి. దీనికి కారణం గేమ్ చేంజర్ మూవీకి టికెట్ ధరలు పెంచేందుకు పర్మిషన్ ఇవ్వడమే కాకుండా ఎక్స్ట్రా షోలకు అనుమతులు ఇవ్వడం. ఇప్పుడు ఈ విషయం తీవ్రమైన విమర్శలకు దారితీస్తోంది. సీఎం చేసిన ప్రకటనకు నెల తిరగక ముందే ఈ నిర్ణయం రావడం ప్రజల్లో అసంతృప్తిని రేకెత్తిస్తోంది. సీఎం మాట మార్చారు, ప్రజలకు ఇచ్చిన హామీ ఏం జరిగింది అంటూ సోషల్ మీడియాలో పోస్టులు, మీమ్స్ వైరల్ అవుతున్నాయి. ఈ ఘటనపై బీఆర్ఎస్ శ్రేణులు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నాయి. మీ పార్టీ వాడేనని చూసి చూడక వదిలేస్తున్నారు అంటూ కాంగ్రెస్ సర్కార్పై దుమ్మెత్తిపోస్తున్నాయి. మాట ఇచ్చిన నాయకుడు మాట నిలబెట్టుకోవాలి అంటూ ప్రజలు ప్రభుత్వంపై తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మూవీ ఇండస్ట్రీకి ప్రోత్సాహం ఒక విధమైతే సామాన్య ప్రేక్షకుడి బాధలను కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి అనే డిమాండ్ జనంలో వినిపిస్తోంది.